నమస్తే, welcome to prime. పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రభుత్వ ఆకాంక్ష అన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సచివాలయంలో డిఎస్సి 2024 ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. దసరా లోపు తుది నియామకాలు చేపడతామని వెల్లడించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో ఒకేసారి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి కేవలం 7,857 ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 65 రోజుల్లోనే 11,062 ఉపాధ్యాయ నియామకాలు పూర్తి చేస్తున్నామని చెప్పారు. అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
33 జిల్లాలలో 54 సెంటర్లలో స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు, లాంగ్వేజ్ పండిట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, ప్రాథమిక మరియు ఉన్నత స్థాయిలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు, ఈ అన్ని పోస్టులకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. 18/7/2024 నుండి 5/8/2024 వరకు 26 ఆప్షన్స్ కింద ఈ పరీక్షలు నిర్వహించి ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. 9 అక్టోబర్ 2024 నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బీ స్టేడియంలో ఈ 11,062 మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని, పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నిర్వహించి వారిచ్చిన DSC notification Telangana public service commission ద్వారా ఒకే ఒక్కసారి అందులో వారు నియమించింది 7,857 మంది టీచర్లను మాత్రమే. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత టీచర్ల నియామకాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి 10 నెలలు తిరిగే లోపలనే 11,062 మంది టీచర్లను నియమించడం ద్వారా తెలంగాణ పేద ప్రజలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న మా ఆలోచన, మా కృషి, మా అధికారులు చేసిన నిరంతర శ్రమ ఈ సందర్భంగా మనం గుర్తించి అభినందించాలి.
తిరుమల లడ్డు అంశంలో కనీసం దేవుళ్లనైనా రాజకీయాలకు దూరంగా పెట్టాలంటూ భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై నిజానిజాలను తేల్చాలంటూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారించింది. తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించినట్లుగా వస్తున్న ఆరోపణలపై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్లుంటే ఆధారాలు సమర్పించాలంటూ స్పష్టం చేసింది. తయారైన లడ్డూలను టెస్టింగ్ పంపించారా అని అడిగింది. విచారణ జరగకుండా ప్రకటన చేయడం సరికాదని వ్యాఖ్యానిస్తూ తదుపరి విచారణ అక్టోబర్ 3కు వాయిదా వేసింది ధర్మాసనం.
ఇదిలా ఉంటే శ్రీవారి లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. బృందాలుగా విడిపోయి సిట్ అధికారులు సోదాలు చేస్తున్నారు. ల్యాబ్లో అదనపు ఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో ఈ తనిఖీలు చేపట్టారు. పోలీస్ గెస్ట్ హౌస్లో సిట్ చీఫ్ త్రిపాఠి ఉన్నత స్థాయి సమీక్ష జరిపారు. ల్యాబ్లో కొన్ని రికార్డ్స్ను సిట్ సీజ్ చేసింది. తిరుమలలో 4 గంటల పాటు దర్యాప్తు సాగింది. ఇక మరో బృందం శ్రీవారి ఆలయంలో దర్యాప్తు జరిపింది. ఏఎస్పీ వెంకట్రావు నేతృత్వంలో సిట్ బృందం నెయ్యి నిల్వ చేసే ట్యాంకర్లు, బూందీ పోటుతో పాటు ఆలయంలో లడ్డూలు తయారు చేసే పోట్లను పరిశీలించారు. ఇక సిబ్బంది పనితీరు, నెయ్యి వినియోగంపై ఆరా తీశారు. ఇక చంద్రబాబు స్వలాభం కోసం శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ఆరోపించారు మాజీ మంత్రి రోజా. సుప్రీంకోర్టు విచారణలో చంద్రబాబు అండ్ కో అబద్ధ ప్రచారం బయట పడుతుందన్నారు. ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా జగన్ను హిందువులకు దూరం చేయాలనే కుట్రతో శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగిందనే దుష్ప్రచారం చేశారని విమర్శించారు రోజా. ఉన్నత స్థాయి విచారణతో తమ తప్పు బయటపడుతుందనే సిట్ పేరుతో హడావుడి చేస్తున్నారని, సిట్పై తమకు నమ్మకం లేదని వెల్లడించారు.
చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం పవిత్రమైన తిరుపతి లడ్డు మీద నింద వేసి ఈ రోజు శ్రీవారి భక్తుల అందరి మనోభిప్రాయాల్ని దెబ్బతీశాడు. సో మళ్లీ ఆ భక్తుల మనోభిప్రాయాల్ని పునరుద్ధరించాలని, దానికి సుప్రీంకోర్టు కలుగజేసుకుని ఇది విచారించి నిజానిజాలు తెలపాలని మొదటి నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం. ఈ రోజు సుప్రీంకోర్టు ఈ కేసుని మరి స్వీకరించడం జరిగింది. ఈ కేసులో సుప్రీంకోర్టు కనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అన్కో చేసిన అబద్దాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే మీరే చూశారు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక సీఎం స్థాయిలో ఉండి తప్పు జరిగిందా లేదా అని విచారణ చేయకుండా, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి, ఆయన మీద నింద వేయాలి, ఆయన్ని హిందువులకి దూరం చేయాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క కామెంట్ చేశాడు అనేది స్పష్టం కాబోతుంది. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు, ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్టు వేయనే లేదు. అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి, ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్ధం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు.
అబద్ధాన్ని నిజం చేయడానికి చంద్రబాబు ఎంతకైనా దిగజారుతారని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలను ఆయన స్వాగతించారు. పదవి ఉందని పెదవి జారితే అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే ఇలానే ఉంటుందని భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు.
పదవి ఉందని పెదవి జారితే, మహాప్రసాదాన్ని మాటలతో మలినం చేసేస్తే, అబద్ధాన్ని నిజం చేయటానికి స్వపక్ష అక్షరాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవటం భక్తద్రోహం, ప్రజాద్రోహం, దేశద్రోహం, దైవద్రోహం. మనుషుల్ని మోసం చేయవచ్చు, మానవాతీతుణ్ణి మోసం చేయగలమా? ఆయన మహాప్రసాదానికే మాలిన్యం అంటగడితే భస్మం చేయకుండా సత్యాన్ని సర్వులకు చాటి చెప్పినాడు. ఈ రోజున లడ్డూ ప్రసాదం విషయంలో జరిగినటువంటి దుర్మార్గపు ప్రచారం ఎంత దారుణంగా మొత్తం ప్రపంచాన్నంతా కలచివేసిందో, ఈ రోజున ఒక భయానకమైనటువంటి వాతావరణం హిందూ సమాజాన్ని హింసకు గురి చేసిందో, దాన్నంతా కూడా భగవంతుడు ఆగ్రహించి ధర్మాసనం రూపంలో ఈ రకమైనటువంటి కామెంట్స్ను చేయించినట్టుగా మొత్తం హైందవ జాతి అంతా కూడా భావిస్తోంది.
తెలంగాణ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆందోళన బాట పట్టింది. దేవాలయాల భూముల కబ్జాలపై hmtv వరుస కథనాలపై స్పందించి ఆందోళన బాట పట్టాయి. ఆలయ భూముల్ని పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. ఇటు తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై నిరసనలు వెల్లువెత్తాయి. దేవాదాయ శాఖను రద్దు చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. కల్తీ నెయ్యిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు. ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేసి దేవాలయాల వ్యవస్థను నిర్వహించాలన్నారు. ఏపీ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కడప జిల్లాలో పర్యటించారు. జిల్లాలోని డెంటల్ కాలేజీలో 14 లక్షల రూపాయలతో డెవలప్ చేసిన మినీ ఆడిటోరియం, ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ను ఆయన ప్రారంభించారు. పొగాకు తినే అలవాటు ఉన్న అనేక మంది ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నట్టు చెప్పారు. ఈ ల్యాబ్ ద్వారా వ్యాధి నివారణ చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ క్యాన్సర్ పరీక్షలు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఇక రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాన్ని సీఎం ప్రారంభిస్తారన్నారు మంత్రి సత్యకుమార్ యాదవ్.
చూయింగ్ కానీ ఇతరత్ర కారణాల వల్ల ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. వీరు ఆసుపత్రికి రావడం వల్ల ఒకవేళ దానికి సంబంధించిన వ్యాధి ఉంటే దాన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో పెంచిన తర్వాత సమీక్ష చేసి క్యాన్సర్ బారిన అతి ఎక్కువ మంది పడుతున్నారు. 7.5 లక్షల మంది ప్రతి సంవత్సరం క్యాన్సర్ బారిన ఆంధ్రప్రదేశ్లో యాడ్ అవుతున్నారు. 45 లక్షల మంది క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారనే విషయాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పథకంతో పాటుగా ఈ రాష్ట్రంలోని 5.5 కోట్ల మందికి అందరికి కూడా ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ.
అమీన్పూర్ కూల్చివేతల పిటిషన్పై విచారణ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం సెలవు దినాల్లో ఎలా కూల్చివేస్తారని హైడ్రాకున్న చట్టబద్ధత ఏంటో చెప్పాలని తెలిపింది న్యాయస్థానం. కోర్టు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పాలని హైడ్రా కమిషనర్కు హైకోర్టు చురకలంటించింది. అమీన్పూర్ తహసీల్దార్పై హైకోర్టు సీరియస్ అయింది. ఆదివారం కూల్చాల్సిన అవసరం ఏముందని, ఆదివారం మీరు ఎందుకు పనిచేస్తున్నారని ప్రశ్నించింది.
ఇక మూసీ ప్రాజెక్ట్ ఎందుకు చేపడుతున్నారో ప్రభుత్వానికి క్లారిటీ లేదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. పేదలకు కన్నీరు మిగులుస్తోన్న రేవంత్ సర్కార్ అధికారంలో ఉండడానికి అన్ఫిట్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో మూసీ బాధితులను కలిసిన కేటీఆర్ వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కుడి చేయి ఏం చేస్తోందో ఎడమ చేయికి తెలవడం లేదని, ఒక శాఖ రిజిస్ట్రేషన్ చేస్తే ఇంకో శాఖ వచ్చి కూలగొడుతోందంటూ విమర్శించారు కేటీఆర్.
మానవీయంగా మానవత్వం లేకుండా కర్కశంగా ప్రవర్తించినప్పుడు, ప్రజలు ఏమనుకుంటున్నారో కనీస సోయి లేకుండా ఆలోచన చేస్తున్నప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు మాట్లాడిన మా ఆడబిడ్డల ఆవేదన, ఇప్పుడు మాట్లాడిన మా తమ్ముళ్ళు మా అన్నల ఆవేదన వింటే మనసున్న ఎవరికైనా మనసు కరగక తప్పదు. కన్నీళ్లు పెట్టించి పేదవాళ్లను, మా పిల్లలు గడగడ వణుకుతున్నారు, బడికి పోతలేరు, మా ఆయనకేమన్నా అయితే గుండెపోటు వస్తే ఎవడు బాధ్యుడు అని ఒక ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే తప్పకుండా ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గ, చాలా కిరాతక ప్రభుత్వం అని చెప్పక తప్పదు. అసలు మూసీ అనే నది ఎప్పటి నుంచి ఉన్నది, దాంతో వచ్చిన సమస్య ఏంది, ఎందుకు చేస్తున్నది ఈ ప్రాజెక్ట్ అంటే ఒక్క అధికారి దగ్గర కానీ, ఒక్క మంత్రి దగ్గర కానీ, ముఖ్యమంత్రి దగ్గర కానీ సమాధానం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ వింటున్నా ఇంతమంది మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఆ తమ్ముడు ఎయిర్పోర్ట్ లో పనిచేసినా అని చెప్తా ఉన్నా, ఆ తమ్ముడు పేరేమో నాకు తెలియదు కానీ ఆయన ఏమన్నాడు, December 7 నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది,
మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వేలపై మరోసారి హైడ్రా క్లారిటీ ఇచ్చింది. అక్కడ జరుగుతోన్న సర్వేకు హైడ్రాకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. తాము మూసీ పరివాహక ప్రాంతాల్లో మార్కింగ్ చేయలేదని, ఎలాంటి కూల్చివేతలు జరపడం లేదని తెలుపుతూ ట్వీట్ చేసింది హైడ్రా. అక్కడి నివాసితులను హైడ్రా తరలించడం లేదని క్లారిటీ ఇచ్చింది. మూసీ సుందరీకరణ అనేది ప్రత్యేక ప్రాజెక్ట్ అని, దాన్ని Musi river front development corporation చేపడుతుందని వెల్లడించింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. తెలంగాణలో అంబేద్కర్ రాజ్యాంగం నడవడం లేదని, అధికార దుర్వినియోగంతో దుర్మార్గ దుష్టపాలన సాగుతోందని ఆరోపించారు. ప్రభుత్వం మానవత్వాన్ని, న్యాయాన్ని బుల్డోజర్తో అణచివేస్తోందని విమర్శించారు. మూసీ రివర్ ఫ్రంట్ హైడ్రా పేరుతో పేద మధ్యతరగతి కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారని, తెలంగాణలో పౌర హక్కులను నిరంతరం ప్రభుత్వం ధిక్కరిస్తోందని ఆ లేఖలో పేర్కొన్నారు హరీష్ రావు. అందుకు మూసీ ప్రాజెక్ట్ హైడ్రాపై హైకోర్టు చేసిన వ్యాఖ్యలే నిదర్శనమని తెలిపారు. ఇక రాజ్యాంగంలో పొందుపరిచిన న్యాయ సూత్రాలను, చట్టాలను గౌరవించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహా ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని తన లేఖ ద్వారా రాహుల్ను కోరారు హరీష్ రావు. మూసీ ప్రక్షాళన చేయాలా వద్దా? టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ ప్రశ్నే సంధించారు. పేదల గుడిసెలు తాము తొలగించలేదన్నారు. మూసీ ప్రక్షాళన జరిగితేనే హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందన్నారు. సోషల్ మీడియాలో తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పారు. మూసీ పరివాహక ప్రజలు రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి అంటే జన్వాడ చుట్టూ అభివృద్ధి అని ప్రశ్నించారు. హైడ్రా విషయంలో 90% ప్రజలు సపోర్ట్ చేస్తున్నారని పేర్కొన్నారు. కబ్జాలు చేసిన వారిని వదిలిపెట్టం, జైలుకు పంపుతామన్నారు మహేష్ గౌడ్.
ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి, సూచనలు ఏంటి అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా ఒక ప్రధాన అంశం మనకి పెట్టుబడులు రావడానికి. రేపు హైదరాబాదు మూసీ కానీ, హైడ్రా వల్ల మేము తీసుకున్న చర్యల వల్ల కానీ ఈ చెరువులు యథాస్థితికి చేరితే, మూసీ ప్రక్షాళన జరిగి చక్కగా కనబడితే విపరీతమైనటువంటి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఇటీవల ప్యారిస్కి ఒలింపిక్స్కి పోయినప్పుడు యాన్సీ పట్టణానికి పోయాను. జెనీవా, యాన్సీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెరువుల పక్కన ఉండేటువంటి పట్టణాలు. జెనీవా చెరువు 100 కిలోమీటర్ల దూరం దాకా ప్రవహిస్తుంది. ఒకే చెరువు 100 కిలోమీటర్లు ఉంటుంది. పాలు నీళ్ళలాగా ఉంటాయి. వాళ్ళు కాపాడుకునే ఎన్విరాన్మెంట్ ఆ రకంగా ఉంది. సో నేను మళ్ళీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసేది,
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మంత్రి జూపల్లి కృష్ణారావును రైతు జేఏసీ నేతలు నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలంటూ నినాదాలు చేశారు. ఏకకాలంలో రుణమాఫీ ఎక్కడ చేశారని మంత్రిని రైతు జేఏసీ ప్రతినిధులు ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా కొందరికే చేశారని అసంతృప్తి వ్యక్తం చేశారు. 2 లక్షలు మాఫీ చేయాలని, బ్యాంక్ ఖాతా, ఆధార్ లోపాలను సరిదిద్ది రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ని కష్టాలు ఎదురైనా రుణమాఫీపై ఇచ్చిన మాట తప్పమంటూ మంత్రి జూపల్లి వివరణ ఇచ్చారు.
రేషన్ కార్డు లేకుండా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. అయితే ఇక్కడ కొందరు ఏమనుకుంటారు అంటే కుటుంబానికి ఒకరికి 2 లక్షలు అన్నారు. ఒక కుటుంబంలో 2-3 లోన్స్ ఉన్నాయి. కుటుంబం మొత్తానికి కలిపి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో కొన్ని కుటుంబాల్లో 2-3 లోన్స్ కూడా ఉన్నాయి, కలిపి 6 లక్షలు 10 లక్షలు ఉండొచ్చు. అది హామీ ఇవ్వలే కుటుంబానికి. ఆ కుటుంబాన్ని నిర్ధారించేదానికి కూడా ఎక్కడైతే మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫోటో తీసుకుని మనం ఏర్పాటు చేస్తాం. సో ఇదంతా కూడా ప్రాసెస్లో ఉంది. 100% చెప్పిన మాట కట్టుబడి 2 లక్షల రూపాయల లోన్ ఉన్నటువంటి కుటుంబానికి ఒకరికి 100% అందించే కార్యక్రమం చేస్తూ ఒకటి.
సమాధానం దాటవేసిర్రు. 2 లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ ఎప్పుడు చేస్తారు అంటే సమాధానం దాటవేసిర్రు. అట్లనే రుణ యాప్ ద్వారా ఈ ఏదైతే కుటుంబ నిర్ధారణ ఉందో అది కూడా అందరికీ జరగలేదు కదంటే దాటవేసిర్రు. ఒకే ఒక మాటలో మేము అందరికీ న్యాయం చేస్తాం, మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, కానీ అది చేతులలో మాకైతే కనిపించడం లేదు. కాబట్టి మేము ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం మంత్రి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, మీరు ఇప్పటికైనా దసరాలోపు అందరికీ రుణమాఫీ చేసి అందరికీ రైతు భరోసా ఇచ్చి ఏదైతే పండగ దసరా పండగని రైతులు సంతోషంగా.
బడ్జెట్లో రైతుల కోసం కేటాయించిన నిధుల్ని కాంగ్రెస్ సర్కార్ ఖర్చు చేయలేదన్నారు తెలంగాణ బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. రైతులకిచ్చిన హామీలను నెరవేర్చాలంటూ రైతు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సర్కార్పై ఆయన విమర్శలు గుప్పించారు. 50,000 కోట్ల రూపాయలతో మూసీని సుందరీకరణ చేస్తానని చెప్పిన సీఎం రేవంత్ దాన్ని కాస్త 1,00,000 కోట్ల రూపాయలకు పెంచారన్నారు. ఆంక్షలు లేని రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులు మోసం చేశారన్నారు. రైతన్నలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు.
రైతన్నల కోసం కేటాయించిన డబ్బులు రైతన్నల కోసం ఖర్చు పెట్టాలి కదా. నువ్వు కనీసం బడ్జెట్ లో ఇచ్చినటువంటి రైతు కోసం ఇచ్చిన డబ్బులు కూడా ఖర్చు పెడతలేవు. కానీ 49,000కెళ్ళి 17,930 కోట్లకు తీసుకొస్తుంది కదా. అదే మరి హైడ్రా విషయంలో 50,000 కోట్లతోటి సుందరీకరణ చేస్తా హైడ్రాను మూసినది అంటివి కదా, మళ్ళీ 70,000 కోట్లకు పెంచుతుంది నువ్వే. ఇప్పుడు 1.5 లక్షల కోట్లు కావాలంటివి. నీ హైడ్రా కోసం, నీ గుత్తదారుల కోసం, నీ ఆస్థాన గుత్తదారుల కోసం 50,000 కోట్లు నువ్వు లక్షల.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి అధికారం తలకెక్కిందని ఘాటుగా విమర్శించారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. మాజీ సీఎం కేసీఆర్కు 6 ఏళ్లు పడితే రేవంత్కు 3 నెలలు కూడా పట్టలేదన్నారు. మోసానికి మారుపేరు రేవంత్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు. రాహుల్ గాంధీని సైతం బురుడి కొట్టించిన ఘనత రేవంత్ రెడ్డిదన్నారు. రేవంత్ మోసపు మాటలను నమ్మి ప్రజలు ఓటు వేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ మొత్తం ఎంత చేసిందో పబ్లిక్ డొమైన్లో పెట్టాలంటూ సీఎం రేవంత్కు సవాల్ విసిరారు ఈటెల రాజేందర్.
రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కింది. అధికారం నెత్తికెక్కి ఎవరిని లెక్క చేయని స్థాయికి ఎదిగిండు. నేను చాలాసార్లు చెప్తున్నా, ఈ మధ్యకాలంలో కేసీఆర్ నిజరూపం, కేసీఆర్ కు అధికారం నెత్తికెక్కడానికి 6 ఏళ్ళు 7 ఏళ్ళు పడితే రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కడానికి 3 నెలలు కూడా పట్టలేదు. 3 నెలలు కూడా పట్టలేదు. వరంగల్ సభ వేదికగా స్వయంగా నాయకుడు రాహుల్ గాంధీ చేతుల మీదుగా ఈ హామీ ఇప్పించిండు. నాకు తెలిసి రాహుల్ గాంధీని కూడా బొంతా కొట్టించినటువంటి నాయకుడు, ఆ నాయకుడు క్యాన్సర్ కూడా చేసిన నాయకుడు ఎవరంటే.
రాజకీయాల కోసమే తెలంగాణ బీజేపీ రైతు దీక్ష చేస్తోందని విమర్శించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఆ పార్టీ రైతు దీక్ష చేస్తోందంటేనే ఆశ్చర్యం కలుగుతోందన్నారు. భారతీయ జనతా పార్టీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ అంటూ విమర్శించారు జీవన్ రెడ్డి. ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చి 10 ఏళ్లైనా ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించలేదని, రైతులు ఉద్యమించిన స్పందన లేదన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో తెలంగాణ చేసినట్లు రుణమాఫీ చేశారంటూ ప్రశ్నించారు జీవన్ రెడ్డి.
బీజేపీ రైతు దీక్ష చేస్తుందా లేక వాళ్ళ పార్టీ ప్రచారం చేసుకుంటుందా? అంటే వాస్తవంగా బీజేపీ రైతు దీక్ష చేయటం అంటేనే ఆశ్చర్యం కలుగుతుంది. బేసిక్గా బీజేపీకి రైతులకు ఏం సంబంధమే? బీజేపీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ అది. వీళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో అధికారానికి వచ్చి 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు ఏనాడైనా రైతు సంక్షేమం కొరకు వీళ్ళు కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని జాతీయ స్థాయిలో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమిస్తే కనీస స్పందన లేదు.
సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ శ్రేణులు చేపట్టిన నిరసన ఉద్రిక్తతకు దారితీసింది. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ దగ్గర బీఆర్ఎస్ దిష్టి బొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. మరోసారి మంత్రి కొండా సురేఖను అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామని హెచ్చరించారు.
ఇక తెలంగాణ మంత్రి కొండా సురేఖ మీడియా సమావేశంలో కన్నీళ్లు పెట్టుకున్నారు. బీజేపీ ఎంపీ రఘునందనరావు తనకు దండ వేసిన సందర్భాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ట్రోల్ చేయడంపై ఆమె మనస్తాపం చెందినట్లు ఆవేదన చెందారు. గౌరవంగా వేసిన దండను ట్రోల్ చేస్తూ చిల్లరగా వ్యవహరిస్తారంటూ బీఆర్ఎస్ శ్రేణులపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి నుంచి తాను భోజనం చేయలేదని, నిద్రపోలేదన్నారు. మీ ఇంట్లో ఆడబిడ్డలకు ఇలా జరిగితే ఊరుకుంటారా అంటూ ప్రశ్నించారు ఆమె.
బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. నిన్న.
సహచర మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో ట్రోలింగ్పై మంత్రి సీతక్క రియాక్ట్ అయ్యారు. బీఆర్ఎస్కు మహిళలంటే చులకనని, అందుకే ట్రోల్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. మహిళా నేతలను వెంటపడి మరీ బీఆర్ఎస్ సోషల్ మీడియా వేధిస్తోందని సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇంట్లో ఉన్న మహిళలు ఏ వ్యాపారాలు చేశారో దేశానికి తెలుసని, అయినా ఆడకూతురనే కారణంతో తాము స్పందించలేదన్నారు సీతక్క.
పార్టీ ఆడవాళ్ల పైన, అది గ్రామీణ మహిళలు బస్సులలో ఎక్కే మహిళలు క్యాబరేట్ డ్యాన్సులు చేసుకోండి, రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి అన్నటువంటి దుర్మార్గులు. మరి మొన్నటికి మొన్న నేను, నాకు సోదరుడు, నేను రాఖీ కట్టే సోదరుడు పొన్నమన్న, మరి అదే విధంగా ఇంకో మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు అత్యంత పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మేము కూర్చున్న ఫోటోలను కూడా మార్పింగ్ చేసి అత్యంత దుర్మార్గంగా వివరించారు. నిన్న మా జిల్లా
మంత్రి కొండా సురేఖపై ట్రోల్స్ విషయంలో బీఆర్ఎస్ సోషల్ మీడియాపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత గల ప్రతిపక్షాలు మహిళల పట్ల మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని అన్నారు. ఇది మంచి పద్ధతి కాదని, గతంలో తన మీద సీతక్క మీద కూడా అవమానకరంగా మాట్లాడారని మంత్రి పొన్నం అన్నారు.
రాజకీయాల్లో అధికారం శాశ్వతం కాదని టీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అందులో సమాజంలో మహిళల పట్ల ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకవేళ సోషల్ మీడియా ద్వారా రాజకీయ నాయకులను అవమానపరచదలుచుకుంటే దానికి కూడా ఒక హద్దు పరిధి ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు
ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని మురికి కూపం నుంచి బయటకు తీసుకొస్తామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇళ్లు కోల్పోయిన వారికి అన్ని వసతులతో కూడిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. హరీష్ రావుకు కమిషన్లు తప్ప కట్టడాల గురించి తెలియదన్నారు.
మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చిల్లర రాజకీయాలు చేస్తున్న ప్రతిపక్ష పార్టీల నాయకుల అంతరంగాన్ని, వాళ్ళ వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని గమనించండి. హైదరాబాద్ను ఒక విశ్వనగరంగా తయారు చేయడానికి చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కొంతమంది పేదవారికి నష్టం జరుగుతుంది, కానీ వాళ్ళ నా మురికి కూపంలోంచి తీసుకొచ్చి స్వచ్ఛమైన పరిసరాల్లో వారికి రిహాబిలిటేట్ చేస్తాం, రీసెటిల్మెంట్ చేస్తాం. వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, ఒక మధ్యతరగతి వ్యక్తి నివసించడానికి ఏమేం
తెలంగాణలో అతిపెద్ద పండుగైన దసరాకు ఆర్టీసీ స్పెషల్ బస్సులు నడపనుంది. ఈ మేరకు ఆ సంస్థ ప్రకటన విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 6000 ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు తెలిపింది. హైదరాబాద్ శివారు నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లుగా ప్రకటించింది. ఔటర్ రింగ్ రోడ్ మీదుగా విజయవాడ, బెంగళూరుకు సర్వీసులు అందుబాటులో ఉంచనున్నట్లుగా తెలిపింది. కరీంనగర్, నిజామాబాద్ మార్గాల్లో విద్యుత్ బస్సులు అందుబాటులో ఉన్నట్లుగా తెలిపింది. సాహితీ ఇన్ఫ్రాటెక్ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సాహితీ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ ఆఫీస్కు తీసుకొచ్చారు. ఆయన్ను అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. ప్రీలాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపిందన్న సమాచారంతో లక్ష్మీనారాయణ అదుపులోకి తీసుకున్నారు. ప్రధాని మోడీపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. నితీష్ కుమార్, చంద్రబాబు సపోర్ట్ చేయకపోతే ప్రధానిగా మోడీ ఉండలేరు అన్నారాయన. మోడీ ప్రధానిగా ఉండడానికి ఒక కాలు చంద్రబాబు, మరో కాలు నితీష్ కుమార్ అని, వీళ్ళిద్దరినీ అడ్డు పెట్టుకుని రాజ్యాంగం మార్చాలని చూస్తున్నారని నారాయణ ఆరోపించారు. అన్ని హక్కుల్ని కాలరాస్తూ పార్లమెంట్ను రద్దు చేసేలా చూస్తున్నారని విమర్శించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చట్ట ప్రకారం సాధ్యం కాదని 2/3 పార్లమెంట్ సభ్యులు ఒప్పుకోవాలన్నారాయన. ప్రస్తుతం హైదరాబాద్లో హైడ్రా అందరినీ వేధిస్తోన్న సమస్య అన్నారు. భూగర్భ జలాలు పెరగాలన్నా, కాలుష్యం నివారించాలన్నా చెరువులు అవసరమని, మొదటగా నాలాలను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు నారాయణ. మూసీ ప్రక్షాళన జరగాల్సిందే అని ఖరాఖండిగా చెప్పారు. ముందు పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించిన తరువాతే వారి ఇళ్లను ఖాళీ చేయించాలని, ఆక్రమణలు జరిగిన చోట ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే అని, ఎఫ్టీఎల్ పరిధిలోని కమర్షియల్ భవనాలను కూల్చివేయాలని డిమాండ్ చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదు చేసింది. ముడా కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై సిద్ధరామయ్య సహా మరికొందరిపై ఈడీ కేసు రిజిస్టర్ చేసింది. ఈ వ్యవహారంలో విచారణకు గవర్నర్ ఇచ్చిన ఆర్డర్స్ను కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు ఊరట లభించలేదు. దీంతో లోకాయుక్తలో ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో సీఎం సిద్ధరామయ్య సతీమణికి భూ కేటాయింపులపై వివాదం తెరపైకి రావడంతో ఇప్పటికే అక్కడ పొలిటికల్ రగడ కొనసాగుతోంది. ఇక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆదానీ, అంబానీల కోసమే పనిచేస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. పేదల నుంచి కేంద్రం వసూలు చేసిన ప్రతి పైసాను కాంగ్రెస్ పార్టీ పేదలకు తిరిగిస్తుందన్నారు. హర్యానాలో పోటీ చేస్తోన్న చిన్న చిన్న పార్టీలన్నీ బీజేపీ రిమోట్ కంట్రోల్లోనే ఉన్నాయన్నారు. ఈ ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ మధ్య పోరాటంగా అభివర్ణించారు రాహుల్.
హర్యానాలోని బీజేపీ ప్రభుత్వంలో అన్ని స్కాములే జరుగుతున్నాయన్నారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె అంబాలాలో జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోరాడిన మల్లయోధులకు బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించారు. ఢిల్లీ రోడ్లపై రోజుల తరబడి కూర్చుని నిరసనలు చేసినా వారిని కలవడానికి ప్రధాని మోడీకి 5 నిమిషాల సమయం లేదా అని ప్రశ్నించిన ఆమె ఆత్మ గౌరవం కోసం బీజేపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని హర్యానా ఓటర్లను కోరారు. మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆవును రాజ్యమాతగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. భారతీయ సంప్రదాయంలో ఆవులకున్న సాంస్కృతిక ప్రాధాన్యాన్ని పేర్కొంటూ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. భారత సాంప్రదాయంలో గోవులు ప్రత్యేకమని, అలాగే ప్రాచీన కాలం నుంచి ఆధ్యాత్మిక శాస్త్రీయ ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని ఆ ఉత్తర్వుల్లో తెలిపింది. స్టాక్ మార్కెట్లలో బ్లాక్ మండే నమోదైంది. అమ్మకాల వెల్లువతో ఇండెక్స్లు భారీగా పతనమయ్యాయి. ప్రాఫిట్ బుకింగ్స్తో పాటు అంతర్జాతీయ పరిణామాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీశాయి. ఎఫ్ఐఐలు అమ్మకాలకు దిగడంతో మార్కెట్ ఏ దశలోనూ కోలుకోలేదు. లెబనాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయడంతో ఇన్వెస్టర్ల అమ్మకాలకు మొగ్గు చూపారు. దీంతో ప్రధాన ఇండెక్స్లు నష్టాల బాటపట్టాయి. ఇక బీఎస్ఈ సెన్సెక్స్ 1272 పాయింట్ల నష్టంతో 84,299 పాయింట్ల వద్ద ముగియగా 368 పాయింట్లు కోల్పోయిన నిఫ్టీ 26,000 పాయింట్ల దిగువకు పడిపోయింది. స్టాక్ మార్కెట్ కుదేలవడంతో పెద్ద మొత్తంలో ఇన్వెస్టర్ల సంపద ఆవిరైంది. దిగ్గజ సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ సహా IT, financial stocks భారీగా నష్టపోయాయి. ICICI, HDFC, Axis Bank, Bharti Airtel, SBI, TCS, Infosys, Tata Motors నష్టాలతో ముగిశాయి. ఇక భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్నటువంటి రెండో టెస్ట్ రసవత్తరంగా సాగుతోంది. వాతావరణం అనుకూలించకపోవడంతో 2 రోజులు ఆట నిలిచిపోగా నాలుగో రోజు ఆసక్తికరంగా ఆట సాగింది. ఒకే రోజు 18 వికెట్లు కుప్పకూలాయి. నాలుగో రోజు 107 పరుగులకు 3 వికెట్లతో తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన బంగ్లాదేశ్ 233 పరుగులకు ఆల్అవుట్ అయింది. లంచ్ సమయానికి 6 వికెట్లు కోల్పోగా తర్వాత రెండో సెషన్లో మరో 4 వికెట్లు కోల్పోయింది. మోమినుల్ హక్ 107 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. అనంతరం బ్యాటింగ్ దిగిన భారత్ దూకుడుగా ఆడింది. ఓపెనర్లు రోహిత్, జైస్వాల్ విధ్వంసం సృష్టించడంతో భారత్ 18 బంతుల్లో 50 పరుగులు చేసింది. రోహిత్ 23, జైస్వాల్ 72, శుభ్మన్ గిల్ 39, కోహ్లీ 47, రాహుల్ 68 పరుగులు చేశారు. 285 పరుగుల దగ్గర 9 వికెట్లకు భారత్ డిక్లేర్ చేసింది. రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన బంగ్లాదేశ్ 26 పరుగులకు 2 వికెట్లు కోల్పోయింది. ఇక ఈ మ్యాచ్లో 5 రికార్డులు నమోదు చేసింది. టెస్ట్ క్రికెట్లో వేగంగా 50, 100, 150, 200, 250 రన్స్ చేసిన టీంగా రికార్డులకెక్కింది. మిథున్ చక్రవర్తికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించారు. అక్టోబర్ 8న ఆయన ఈ పురస్కారాన్ని అందుకోనున్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. నటుడు, నిర్మాతగా మిథున్ చక్రవర్తి విశేష సేవలందించారని కొనియాడారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.